ఈ 66 పుస్తకాలు వాళ్ళ వ్యక్తిగతంగా, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి మాటలు వాళ్ళు రాశారా? మనుషుల చేతే రాయబడ్డాయా, లేదా దేవుడే మనుషుల చేత రాయించాడా? ప్రభు పేరట అందరికీ వందనములు. ప్రియులారా, బైబిల్లో ఉన్నటువంటి 66 పుస్తకాలు దాదాపు 40 మంది ప్రవక్తల చేత రాయబడ్డాయి అనే ఒక విషయము మనకు తెలుసు. అయితే ఈ 66 పుస్తకాలు మనుషుల చేతే రాయబడ్డాయా, లేదా దేవుడే మనుషుల చేత రాయించాడా అని మనం ఆలోచించుకున్నట్లయితే ప్రియులారా, ఒక చిన్న విషయాన్ని మనం ఆలోచించేద్దాము. ఈ 40 మంది ప్రవక్తలు కూడా రాసినటువంటి కాలాలు కానీ, రాసినటువంటి ప్రాంతాలు కానీ, వాళ్ళు ఉన్నటువంటి కాలాలు కానీ ఒక్కటి కూడా సరికావు ప్రియులారా. అంటే ఒక ప్రవక్త ఒక కాలంలో రాస్తే ఇంకొక ప్రవక్త ఇంకొక కాలంలో రాశాడు, ఒక ప్రవక్త ఒక ప్రాంతంలో రాస్తే ఇంకొక ప్రవక్త ఇంకొక ప్రాంతంలో రాశాడు. కానీ వీళ్ళందరూ కూడా ఒకే ప్రాంతంలో కూర్చుని, ఒకే చోట కూర్చుని, ఒకే సమయంలో వాళ్ళు ఆలోచించుకుని రాసినటువంటి మాటలు కాదు ప్రియులారా. ఎక్కడున్నారో, ఏ ప్రాంతంలో ఉన్నారో ఆ ప్రాంతంలో నుంచి వీళ్ళు రాసినటువంటి మాటలు ఇవన్నీ కూడా. మరి ఎలా రాశారు? వాళ్ళ ఓన్గా, వాళ్ళ వ్యక్తిగతంగా, వాళ్ళ వ్యక్తిగతమైనటువంటి మాటలు వాళ్ళు రాశారా, సొంతంగా కల్పించి రాశారా అని మనం ఆలోచించుకున్నట్లయితే ప్రియులారా, దేవుడు మనకు రాయించి ఇచ్చినటువంటి మాటలు కొన్ని ఆలోచించుకున్నట్లయితే 2వ పేతురు మొదటి అధ్యాయము 20, 21 వచనం మనం ఆలోచించుకున్నట్లయితే, 2వ పేతురు మొదటి అధ్యాయము 20, 21 వచనములు మనం పరిశీలన చేసుకున్నట్లయితే, ఒకడు తన ఊహను బట్టి చెప్పుట వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకొనవలెను. ఎలయనగా ప్రవచనము ఎప్పుడును మనుషుని ఇచ్చను బట్టి కలగలేదు గాని మనుషులు పరిశుద్ధాత్మ వలన ప్రేరేపింపబడిన వారే దేవుని మూలముగా పలికిరి. అంటే బైబిల్లోని ఏ ఒక్క వాక్యాన్ని మనం ఆలోచన చేసుకున్నా ప్రియులారా, ప్రతి వాక్యము కూడా దేవుని యొక్క పరిశుద్ధాత్మ యొక్క ప్రేరేపణలోనే ఉంది తప్ప మనుషుని ఇష్టం బట్టి రాలేదు. అదే మాట ఇక్కడ వివరిస్తున్నాడు ప్రియులారా. మొదట గ్రహించుకోవాలట, ఒకడు తన ఊహను బట్టి చెప్పడం వలన లేఖనములో ఏ ప్రవచనమును పుట్టదని మొదట గ్రహించుకోవాలి. ఈ విషయాన్ని గ్రహించుకోవాలి మనం. అలాగే ప్రవచనము ఎప్పుడు కూడా మనుషుని సొంత ప్రయోజనానికి కానీ, వ్యక్తిగత జీవితాల గురించి కానీ, వ్యక్తిగత ఆలోచనలు బట్టి కానీ దేవుని యొక్క వాక్యం ఎప్పుడు రాలేదు ప్రియులారా.
దేవుని యొక్క పరిశుద్ధాత్మని యొక్క ప్రేరేపణతోనే దేవుని యొక్క వాక్యము మన ముందుకు వచ్చింది. మనుషులు దేవునితో, దేవుని చేత ప్రేరేపించబడిన వారే వాళ్ళ జీవితం అంతా వాక్యానికి ఇచ్చి, దేవునికి ప్రాధాన్యత ఇచ్చి రాసినటువంటి మాటలు ఇవన్నీ కూడా. ఇంకొక మాట మనం ఆలోచన చేసుకుందాం చూడండి. 2 తిమోతి 3 అధ్యాయము 16వ వచనం. 2 తిమోతి 3 అధ్యాయము 16వ వచనంలో ఏమంటున్నాడంటే, దైవజనుడు సన్నద్ధుడే ప్రతి సత్కార్యమునకు పూర్ణముగా సిద్ధపడి ఉండునట్లు దైవావేశము కలిగిన ప్రతి లేఖనము ఉపదేశించుటకును అంటున్నాడంటే, దైవజనుడు సన్నద్ధుడే సిద్ధపడి పూర్ణముగా ఏం చేయాలంటున్నాడు? దైవావేశము వలన కలిగిన జీవవాక్యమును చేత పట్టుకోమంటున్నాడు. అంటే దైవావేశం వలన కలిగిన జీవవాక్యము అంటే ఏంటి అంటే ప్రియులారా, దేవుని యొక్క ఆత్మ, పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా కలిగినటువంటి వాక్యము అని అర్థం. దాని అర్థం అంటే చూడండి, అరే ఆ పని చేయడానికి వాడు ఆవేశపడుతున్నాడు రా అని అంటాం. దాని అర్థం ఏంటి? చాలా కష్టపడుతున్నాడు అని. అలాగే ఆదికాండం మొదటి అధ్యాయంలో కూడా పరిశుద్ధాత్మ, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను అనే మాట రాయబడింది. అంటే అల్లాడడం అంటే ఏంటి? అది కూడా కష్టపడుతున్నాడని అర్థం. చూడండి, ఆ పని చేయడానికి వాడు అల్లాడిపోతున్నాడు రా అని అంటాం. దాని అర్థం ఏంటి అని అంటే కష్టపడుతున్నాడు, పని చేస్తున్నాడు అని అర్థం. ఆ పని చేయడానికి వాడు ఆవేశపడుతున్నాడు అని అంటే చాలా కష్టపడుతున్నాడు అని అర్థం. దైవావేశం వలన కలిగినటువంటి వాక్యము అంటున్నాడు అంటే దేవుని యొక్క ఆత్మ మనుషుల్లోనికి ప్రవేశించి మనుషుల్ని ప్రేరేపించి మన ముందు పెట్టినటువంటి జీవవాక్యమే ఈ పరిశుద్ధ గ్రంథం ప్రియులారా. ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క ప్రాంతంలో రాసినటువంటి ఆ 40 మంది ప్రవక్తలు కూడా రాసిన ప్రతి మాట ఒకదానికొకటి ఒకదానికొకటి లింక్ పెట్టి ఒకదానికొకటి చదువుతుంటే అర్థవంతమైనటువంటి అర్థాలు మనకు అర్థమయ్యి మన జీవితానికి ముందుకు తీసుకువెళ్ళడమే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం ప్రియులారా. మనం ఈ విషయాన్ని గ్రహించుకుని దేవుని యొక్క ఆలోచనలే 40 మంది ప్రవక్తల యొక్క ప్రేరేపణ అని, 40 మంది ప్రవక్తల యొక్క జీవితము మన ముందు వాళ్ళు చూసిన వాటిని, కన్న వాటిని, విన్న వాటిని పొల్లు పోకుండా రాయించి మన ముందు పెట్టినటువంటి విషయాలే దేవుని యొక్క జీవవాక్యము ప్రియులారా. అంతే తప్ప మనుషుని ఇచ్చను బట్టి కానీ ఒకడు సొంతంగా ఆలోచించుకున్న వలన కానీ దేవుని వాక్యము మన దగ్గరికి రాలేదు.
కల్పించినటువంటి మాటలు కాదు ఇవన్నీ కూడా. దేవుని చేత, దేవుని యొక్క పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఆ కష్టపడినటువంటి తత్వం మనకి కనిపిస్తుంది ప్రియులారా. చూడండి, ఎక్కడో ఒక వాక్యం చదువుతాము, ఆ వాక్యానికి లింక్ మళ్ళీ ఇంకొక పత్రికలో కానీ, ఇంకొక సువార్తలో కానీ, ఇంకొక గ్రంథంలో కానీ మనకు కనిపిస్తుంది. అంటే ఆలోచన చేయండి, ఇంకొక గ్రంథం అనగానే మళ్ళీ వేరే గ్రంథంకి వెళ్ళిపోకండి. ఈ బైబిల్ అనేది 66 గ్రంథాల సమూహం. ఒక్కొక్క పుస్తకం ఒక్కొక్క గ్రంథం. అంటే ఒక గ్రంథంలో రాయబడినటువంటి మాటలు మళ్ళీ ఇంకొక గ్రంథంలో ఉన్నటువంటి మాటలకు లింక్ ఉంటాయి. ఈ విషయాలు మనం అందరం గ్రహించుకోవాలి ప్రియులారా. కాబట్టి మనుషులు ఇచ్చను బట్టి కలగలేదు, కానీ దేవుని యొక్క అల్లాడిపోయినటువంటి తనం, దేవుని యొక్క కష్టపడినటువంటి ఆవేశపడ్డటువంటి తనం మనం అర్థం చేసుకుని నీ కొరకు శ్రమించి ఎంతో కష్టంతో నీ ముందుకు పెట్టినటువంటి వాక్యమే మన బ్రతుకు పుస్తకం ప్రియులారా. ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుని దాన్ని నమ్మి మీ జీవితాలకు అన్వయించుకుని నీ దేవుని యొక్క చిత్తానుసారంగా జీవించాలని కోరుకుంటున్న మాటలు ముగిస్తా ఉన్నాను. అందరికీ వందనములు.